జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్. నేటి భారత మాజీ ఉప ప్రధాని, దళితుల ముద్దుబిడ్డ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, చిన్నలకి పిల్లలకి శుభాశీస్సులు తెలియపరుస్తూ, నేడు మన జాతి ముద్దుబిడ్డ, మొట్టమొదటి భారతదేశ తొలి ఉప ప్రధాని స్వర్గీయ శ్రీ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమం ఇంత అట్టహాసంగా ఈ గ్రామంలో ఇందిరానగర్లో జరగడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తూ ఉంది. నేను కూడా ఒక సంవత్సరం తప్పుకున్నప్పటికీ రెండో సంవత్సరం తమ్ముడు రమణ గారు, నాగరాజు గారు, గోవింద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలందరి పిలుపు మేరకు నేను హాజరవుతూ మీ అభిమానాన్ని చొరుగుంటూ ఉన్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాభినందనలు తెలియపరుస్తూ, మరి బాబు జగజ్జీవన్ రామ్ గారి కోసం చెప్పాల్సి వస్తే, మాదిగ జాతిలో పుట్టి భయంకరమైనటువంటి కుల వివక్ష ఉన్నటువంటి రోజుల్లో మరి ఆ మహానుభావుడు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి భారత పార్లమెంటుకి సుమారు 40 సంవత్సరాలు ఓటమెరగని భారత పార్లమెంటేరియన్గా చరిత్రకెక్కినటువంటి మహానుభావుడు, మహానేత మన జాతి బిడ్డ అవడం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గర్వించాల్సినటువంటి విషయం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో దళితులకు హక్కులు పొందుపరిస్తే ఆ పొందుపరిచినటువంటి హక్కుల్ని బాబు జగజ్జీవన్ రామ్ గారు భారత పార్లమెంట్లో చట్టం రూపంలో తీసుకురావడానికి కృషి చేశారనేటువంటి విషయాన్ని మరి సగర్వంగా తెలియపరుస్తూ, భారత రాజ్యాంగంలో ఏదైతే హక్కులు పొందుపరిచి ఉన్నాయో మరి ఆ పొందుపరిచినటువంటి హక్కుల్ని అన్ని సామాజిక వర్గాలకి సమప్రాతినిధ్యంతో సమాన భాగం పంచాలనేటువంటి కృతనిశ్చయంతో పద్మశ్రీ మంద కృష్ణమాదిగ గారు 1994లో ఉద్యమం స్థాపించి, కృష్ణమాదిగ గారు స్థాపించినటువంటి ఉద్యమం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ అందరికీ సమానమైనటువంటి వాటా, మేమెంతో మా వాటా అంత అనేటువంటి నినాదంతో మహానుభావుడు ఉద్యమం స్థాపించి భారత ప్రధానమంత్రిని ఒప్పించి భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ద్వారాగా విస్తృత ధర్మాసనానికి సంబంధించినటువంటి ఏడుగురు న్యాయమూర్తులను నియమింపజేసి వర్గీకరణ చేసుకోవచ్చు, షెడ్యూల్ కులాల వర్గీకరణ అనేటువంటి తీర్పునిప్పించినటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు శిరస్సు వంచి తెలియపరుస్తూ, మరి ఈ రాష్ట్రంలో 2000 సంవత్సరంలోనే షెడ్యూల్ కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించి 4 సంవత్సరాల వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి చరిత్ర గౌరవ ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. మరలా సుప్రీంకోర్టు తీర్పిచ్చే నాటికి వర్గీకరణ అమలు చేయడానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా అదృష్టంగా భావిస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో ఫలాలన్నీ దళిత సామాజిక వర్గాలకి సమాన ప్రాతినిధ్యంతో సమభాగాలు అందుతూ ఉన్నాయి కనుక ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు ఆకాంక్షించారో, మరి ఆకాంక్షించినటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఖచ్చితంగా చదువు సమీకరించు పోరాడు అనేటువంటి నినాదాలు ఏదైతే ఉన్నాయో దానికి ప్రప్రథమంగా చదువే పునాది కావాలి. మరి ఆ చదువు పునాది కావాలి అని అంటే ఖచ్చితంగా మనందరం కూడా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా ఉన్నత శిఖరాల వైపు ఎదగడానికి, ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి చక్కటి సదావకాశాలు ఇప్పుడు ఉన్నాయి కనుక ఇక్కడ చేరినటువంటి ప్రతి యువతి యువకుడు కూడా మనకున్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించి భావి తరాలకి మీరు మార్గదర్శకంగా మరొక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంత కాకపోయినప్పటికీ అంబేద్కర్ గారి తరహాలో, బాబు జగజ్జీవన్ రామ్ గారి బాటలో, కృష్ణమాదిగ గారి ఆశయాల మేరకు ఖచ్చితంగా మీ అందరూ అభివృద్ధి చెందాలనేటువంటి అభిప్రాయాన్ని, ఆకాంక్షని తెలియపరుస్తూ, మరి బాబు జగజ్జీవన్ రామ్ గారు ఈ భారతదేశంలో రక్షణ శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, తంతి తపాలా శాఖ కానీ, మరి రైల్వే శాఖ కానీ, ఏ శాఖ నిర్వహించినప్పటికీ కూడా ఆ శాఖలకు వన్నె తెచ్చినటువంటి ఆ మహానేత మన జాతి బిడ్డ అని చెప్పి సగర్వంగా మనందరం కూడా ఈ రోజు నాడు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నామని అంటే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి మంచి పనులు మన మదిల్లో ఉన్నాయి కనుక భవిష్యత్తులో ఆయన యొక్క ఆశయాలని, విగ్రహాలని పెట్టొద్దని ఎవరు అనరు, విగ్రహాలు పెట్టాలి. ఎందుచేతనంటే ఆ మహానుభావుల మహానేతలు మన జాతులకి చేసినటువంటి మేలులకు కృతజ్ఞతలుగా విగ్రహాలు పెట్టాలి. ఆ విగ్రహాలని ఖచ్చితంగా జయంతి వర్ధంతి కార్యక్రమాలు జరపాలి. అదే సమయంలో వారు దేనికోసమైతే పోరాడారో, వారి ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని కూడా పుణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, బాబు జగజ్జీవన్ రామ్ గారు కానీ చదువుకోవడం వల్లే ఈ దేశంలో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి భారత రాజ్యాంగాన్ని రచించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవకాశం వస్తే, మరి ఆ రచనా పరిషత్తులో జగజ్జీవన్ రామ్ గారు కూడా సభ్యుడిగా ఉండడం కేవలం విద్య వల్లే వచ్చిందనేటువంటి విషయాన్ని మీ అందరూ ఆకలింపు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి బాబు జగజ్జీవన్ రామ్ గారు 117వ జయంతి సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచి నాకింతటి అభిమానం చూపించినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, విద్యునులు, విజ్ఞానవేత్తలు, యువకులు, ఉత్సాహవంతులు, సకల కళాకోవిదులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి జైభీములు నమస్కారాలు తెలియపరుస్తూ, మరొకసారి మీ యువతీ యువకులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన విన్నపం, విజ్ఞప్తి, మీరు చదవండి, మొట్టమొదటిగా చదవండి. అదేవిధంగా మన ఉన్నటువంటి మన గ్రామాల్లో ఉన్నటువంటి మన యువకులు, మన నేతలు, మన నాయకులు ఖచ్చితంగా చదివించడానికి ప్రోత్సహించమని చెప్పి మిమ్మల్ని శిరస్సు ఉంచి కోరుతూ, నాకింతటి చక్కటి అవకాశం కల్పించినటువంటి తమ్ముడు మంద నాగరాజు గారికి, రమణ గారికి, మరి గోవిందు గారికి, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువతి యువకులకి కూడా పేరు పేరున చెప్పనందుకు అన్యథా భావించవద్దని మిమ్మల్ని అభ్యర్థిస్తూ, మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ, మీరు నా మీద చూపించినటువంటి అభిమానం ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటానని, అదేవిధంగా మీరు ఇప్పుడు చూపించినటువంటి అభిమానం, ప్రేమ, ఆప్యాయతలు జీవితకాలం నా మీద ఇలాగే ఉంచమని ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జై హింద్, జై అంబేద్కర్. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. Thank you అండి, thank you very much అండి.